హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన తోటలో ఏమేమి కూరగాయలు ఆరోజుకి వచ్చాయో చూసేద్దాం. చూడండి, సొరకాయలు గుత్తుల గుత్తులు ఎట్లా కాస్తున్నాయో. ఇలా కాయన్నంటే ఏమేమి ఫెర్టిలైజర్ ఇయ్యాలో నా వీడియోని వీడియోలన్నీ కిట్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం సొరకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. రెండు నేను కోసిన. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని బెండకాయలు సుతం వెళ్తాయండి. బెండకాయలు సుతం మనకు ఒక రోజు తప్పించి ఒక రోజు బుట్టెడు బుట్టెడు అయితే వెళ్తున్నాయి. రెండు కేజీలు మూడు కేజీలు అట్లా మనకు చాలా పచ్చగా చాలా బాగున్నాయండి. నేను ఏమేమి ఫెర్టిలైజర్ ఇస్తాను, బెండకాయలు అంత పొడుగ్గా అంత పచ్చగా కాసడానికి కారణం ఏందన్నది మీరు వీడియోలన్నీ చూసేయండి. మీరు సుతం వీటిని మీకు పక్క పొంటి ఏమైనా జాగున్న కుండీలలో అయినా వేసుకొని మనం ఇవి పంట తీసుకోవచ్చండి. మనం మనం పండించుకొని తింటే ఆరోగ్యంగా చాలా బాగుంటుంది. కొంతవరకు మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. టేస్ట్ మనం పండించుకున్నవి బాగుంటాయండి. చూడండి ఎంత పచ్చగా ఉండో. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.